హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ వంకాయ పచ్చి రొయ్యల కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. ఈ కర్రీ అనేది ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. మన మన ఆంధ్ర స్పెషల్ వంకాయ పచ్చి రొయ్యల మసాలా కర్రీ అండి. సూపర్ కాంబినేషన్ అండి. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది. చూస్తే తిన్నారంటే ఒక్కసారి మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలి అనేది కూడా నేర్చుకుందాము. దీన్ని ఇప్పుడు నేను హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి. వాటి బాగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ప్రాన్స్ వేసుకున్నాను, రొయ్యలు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఇవి బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల్లో ఉండే వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఇలా రొయ్యల వాటర్ అన్నీ బయటకు వచ్చి కొంచెం డ్రై అయ్యేదాకా ఉండిచ్చి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఒక three four tablespoon oil వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్ది వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక మీడియం సైజు టమాటాను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకే ఒక టమాటా అండి, ఎక్కువ వేసుకోకండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ అవనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాము. టమాటా అనేది సాఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడు గెరిటతో ఇలా స్మాష్ చేసినట్టు అంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ కారానికి తగ్గట్టు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ కారం వేసాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వంకాయలు వేసుకోవాలండి. కట్ చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ వంకాయ పట్టేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఉంచాలండి. వంకాయలు కొంచెం మగ్గుతాయి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మనం రొయ్యలను ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ ఉడకబెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. రొయ్యలకు కూడా మసాలా పట్టాలి కాబట్టి అందుకని మధ్యలోనే వేసేసుకోవాలి, లాస్ట్లో కాకుండా. ఈ విధంగా మొత్తం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ చేసిన రోజు రెండు ముద్దలు ఎక్కువే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. అస్సలు మిస్ కాకండి ఈ రెసిపీని మాత్రం మీరు. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక మళ్ళీ వంకాయ అనేది కొంచెం మగ్గేంత వరకు ఉంచాలి. చూడండి, ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయిపోయింది, బాగా ఉడికిపోయింది వంకాయ. ఇప్పుడు మనం ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని, మీకు తగినన్ని వాటర్ పోసుకోండి గ్రేవీ తగ్గట్టు. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పోసానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు మళ్ళీ ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఇందులో స సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన రొయ్యలు వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ సూపర్ కాంబినేషన్ అండి. రైస్లో అయితే కుమ్మేయాలి, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. వంకాయ కాంబినేషన్ సూపర్ అండి, మన Andhra special. Please subscribe my channel. Thank you for watching.